ఉత్తరాంధ్రకు అత్యంత ప్రాధాన్యం ఇచ్చే ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రి పదవులు, పార్టీ పదవుల విషయంలోనూ అదే అంశాన్ని మరోసారి చాటి చెప్పారు. గాజువాక నుంచి రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీతో గెలిచిన పల్లా శ్రీనివాస్కు తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్ష పదవి ఇవ్వటానికి సిద్ధమైనట్టు తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని వివరాలను మా ప్రతినిధి కృష్ణను అడిగి తెలుసుకుందాం. కృష్ణ, పల్లా శ్రీనివాస్కు తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్ష పదవి ఖరారైందా? దానికి సంబంధించి వివరాలేంటి?
కేవలం ఉత్తరాంధ్ర ప్రాంతం అనే కాదు, తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి బీసీలు వెనుముకగా భావిస్తూ వస్తుంది. ఏదైతే బీసీల పార్టీగా పేరొందిన తెలుగుదేశం పార్టీ అందుకు తగ్గ స్థాయిలోనే ఇటు మంత్రుల కేటాయింపులో కూడా అగ్రతాంబూలం అనేది బీసీలకే కేటాయించిందని చెప్పాలి. అలాగే ఈ రాష్ట్ర అధ్యక్ష పదవి అనేది కూడా తెలుగుదేశం పార్టీకి ఎప్పుడైతే రాష్ట్రాల విభజన జరిగిందో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన జరిగినప్పటి నుంచి ఈ సంప్రదాయం అనేది వచ్చింది. అప్పుడు కూడా తొలిసారి బీసీ సామాజిక వర్గానికి చెందిన తూర్పుకాపు నేత కళా వెంకట్రావుకి తొలిసారి రాష్ట్ర పార్టీ అధ్యక్ష పదవి అప్పగించడం జరిగింది. ఆ తర్వాత మరో బీసీ నేత అచ్చెన్నాయుడు రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా ఎంపిక కావడం జరిగింది. ఇప్పుడు కూడా బీసీ సామాజిక వర్గానికి చెందిన నేతకి ఈ రాష్ట్ర పార్టీ అధ్యక్ష పదవి అనేది కట్టబెట్టడం జరిగింది. ఏదైతే పల్లా శ్రీనివాస్ ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందిన నేత, ఏదైతే ఈ మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలోని అత్యధిక మెజార్టీతో ఆయన ఎన్నుకోవడం జరిగింది. దాదాపు 96,000 ఓట్ల ఆధిక్యతతో ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందారు. అలాగే బీసీలకు పెద్దపీట వేస్తూ వస్తున్న తెలుగుదేశం పార్టీ ఈసారి తాము బీసీల పార్టీని నిరూపించుకునే దిశగా కూడా ఈ మేర చర్యలు తీసుకుందని చెప్పాలి. మొత్తానికి టీడీపీ నూతన అధ్యక్షుడిగా పల్లా శ్రీనివాసరావు పేరు దాదాపు ఖరారైందని చెప్పాలి. మరి కాసేపట్లోనే అధికారిక ప్రకటన రావచ్చు. రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా కొనసాగిన అచ్చెన్నాయుడు మంత్రివర్గంలో కూడా చోటు దక్కటం, అలాగే ఆయన చేసిన పోరాటం కూడా తెలుగుదేశం పార్టీ గుర్తించి ఆయనకి సముచిత స్థానం కల్పించడంతో కొత్త రాష్ట్ర అధ్యక్షుడి ఎంపిక విధానం పైన కూడా దృష్టి సారించింది. ఇందులో భాగంగా బీసీ యాదవ్ సామాజిక వర్గానికి చెందిన పల్లా శ్రీనివాసరావుకి ఈ మేర పగ్గాలు రాష్ట్ర పార్టీ అధ్యక్ష పగ్గాలు చేపట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్లుగా సమాచారం ఉంటుంది.
ధన్యవాదాలు కృష్ణ.